అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ మంచి మనసున్న భర్తని అత్తని కాదని పుట్టింటికి వచ్చిన ఆమె చివరికి అత్తారిల్లే స్వర్గమని తెలుసుకుంది. తెలతెలవారుతుండగా సుభద్ర సిమెంట్ తొట్టె నిండా బిందెల నిండా అన్నింట్లోనూ నిండుగా నీళ్లు పట్టేసి అలుపు తీర్చుకోవడానికి అన్నట్లు అక్కడే నూతిగట్టు మీద కూర్చుంది. ఒసే సుభద్ర, నువ్వు నీళ్ళు తోడడం అయిందా? లేకుంటే మెల్లగా ఆటలాడుకుంటూ చేస్తున్నావా? ఇక్కడ పొయ్యి దగ్గర ఒక్కదాన్ని చస్తున్నాను, తన్నుకొని తొందరగా రావే అంటూ మాణిక్యాంబ అరుస్తోంది. తల్లి మాటలు వినిపిస్తున్నా సుభద్రకెందుకో వెళ్ళబుద్ధి కాక అక్కడే కూర్చుంది. అప్పుడే అటుగా వచ్చిన పరశురామయ్య గారు పరాగ్గా ఉన్న కూతుర్ని చూసి, మీ అమ్మ ఒకతే అతలాకుతలమై చస్తుండే ఇక్కడ తీరిగ్గా కూర్చున్నావా తల్లి? వెళ్ళి మీ అమ్మకు పనందుకో, ఆనక తీరిగ్గా ఆలోచిస్తూ కూర్చుందు గాని చేసేదేముంది కసిరినట్టే అన్నాడాయన. మనసులో తండ్రి మాటలకు ఒళ్ళు మండిపోతున్నా చచ్చినట్లు లేచి తల్లి దగ్గరకు వెళ్ళింది సుభద్ర. నీళ్లు తోట ఎంతసేపే తల్లి, పొద్దున సమయాల్లో ఎంత ఊపిరాడని పని ఉంటుందో నీకు తెలియదు. ఏమిటో ఈ మధ్య ఏ పని చెప్తే అక్కడ కూర్చుండిపోతున్నావు, కావాలని చేస్తున్నావో ఏమిటో అంటూ కూరలు తెచ్చి సుభద్ర ముందు పడేసింది తరగమని. అవి తరగటం పూర్తి కావస్తుంటే మళ్ళీ మాణిక్యాంబే అన్నది. అవి తరగడం అయిన తర్వాత కరివేపాకు మిరపకాయలు వేయించి పెట్టాను, కానీ అవి తీసుకెళ్ళి కారం నూరుకురావే, సీనుగడికి అదంటే ప్రాణం, ఆ చేత్తోనే కాస్త శనగపప్పు కూడా పొడుం కట్టి తీసుకురా, అది లేనిదే మీ నాన్న ముద్ద ఎత్తరు, తొందరగా పని పూర్తి చేయి, ఇక రోడ్డు దగ్గరే కూర్చోకు పురమాయించింది కూతురికి. విసుగు అనిపించినా తప్పదు కాబట్టి పని పూర్తి చేసుకొచ్చింది సుభద్ర. అక్క, నా స్కూల్ డ్రెస్ ఉతికావా అంటూ వచ్చింది చెల్లెలు సుమిత్ర. షర్టుకు బొత్తాలు ఊడిపోయాయని కుట్టమని నిన్ననే చెప్పాను, కుట్టావా? తమ్ముడు సీను అడిగాడు. మర్చిపోయాను కావాలని అంది సుభద్ర. డ్రెస్ వేసుకోకుండా స్కూల్కి వెళ్తే మా మిస్ కోపడుతుంది అంటూ సుమిత్ర ఏడుపు మొదలుపెట్టింది. నా షర్టుకు బొత్తాలు కుట్టకపోతే నేను స్కూల్కి ఎలా వెళ్తాను, మానేస్తాను. బడుద్దాయిలారా, పరీక్షలు దగ్గరకు వస్తుంటే స్కూల్కి వెళ్ళకపోతే పాఠాలు ఎలా తెలుస్తాయి? వెళ్ళకపోతే వీపులు చీరేస్తాను. అయినా నువ్వు చేసే పనేముందే సుబ్బి, వాళ్ళ పనులైనా చేయరాదు సుభద్ర వైపు కోపంగా చూస్తూ అన్నారు పరశురామయ్య గారు. చేసే పనేమీ లేదంటూనే అస్తమానం పనులు పురమాయిస్తున్నారు. సుమిత్రకు పన్నెండేళ్ళు వచ్చాయి, తన బట్టలు తను ఉతుక్కోలేదా? సీనుకు పద్నాలుగేళ్ళు వచ్చాయి, ఆ మాత్రం బొత్తాములు కుట్టుకోలేడా? అన్నీ నేనే చేయాలా? కొంచెం విసురుగానే అంది సుభద్ర. నోర్మొయ్, తిని కూర్చొని తిక్కరేగుతున్నట్లుంది. వాళ్ళు ఇంకా చిన్నపిల్లలు, అది కాక చదువుకొని వచ్చి ఇంకా ఈ పనులు ఎక్కడ చేస్తారు? చేస్తే నీ ఒళ్ళేం కరిగిపోదులే, ఒకవేళ కరిగినా కాస్త నాజూకు తేల్తావు అని కసిరింది మాణిక్యాంబ. సుభద్రకి ఒళ్ళు మండిపోయి అక్కడి నుంచి తటాన్ని లేచి దొడ్లో మూలగా ఉన్న బాదం చెట్టు కింద కూర్చోవడానికి వెళ్ళిపోతుంటే వెనక నుంచి తండ్రి మాటలు వినిపించాయి. దీనికి తిని కూర్చొని ఒళ్ళు పెరిగిపోతుంటే ఇంకా అంతా తనే చేసినట్లు నిలుగుతుంది. ఆ మాటలు విన్నాక కళ్ళు నీళ్లు చిమ్మాయి సుభద్రకు. అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయింది. ఆమెకి ఎప్పుడూ మనసు బాగోకపోయినా వెళ్ళి అక్కడే కూర్చుంటుంది. తన అతి తెలివితేటలతో ఎంత మూర్ఖంగా ప్రవర్తించిందో, ఎంత అనాలోచితంగా పుట్టింటికి వచ్చేసిందో ఇప్పుడు తెలిసి వస్తోంది. ఇప్పుడు వెళ్ళగలదా? పోనీ అభిమానం చంపుకొని వెళ్ళినా మునుపట్ల అత్తవారింట్లో ఆదరణ లభిస్తుందా? ముఖ్యంగా సత్యం తన్ని ప్రేమగా పలకరిస్తాడా? లేక సిగ్గులేదా అని ముఖం మీదే అడుగుతాడా? ఇలా అనిపించగానే భర్త సత్యం, అత్తగారు యశోదమ్మ గుర్తుకొచ్చారు సుభద్రకు. అక్కడే గడిచిన సంగతులన్నీ నెమరు వేసుకుంటూ కూర్చుంది. సత్యం ఓ ఫ్యాన్సీ షాప్లో పనిచేస్తాడు. జీతం నాలుగు వందలు ఇస్తారు. అతనికి తల్లి తప్ప చెప్పుకోగలిగిన వాళ్ళెవ్వరూ లేరు. ఉండటానికి చిన్న పెంకుటిల్లుంది. అందులో రెండు గదులు, ముందు వసారా ఉంటుంది. ఒక గది వంటిల్లుగా చేసి మరో గది కొడుకు కోడలికిచ్చి తను ముందు వసారాలో పడుకుంటోంది యశోదమ్మ. జీతంలో కొద్ది మాత్రం తన ఖర్చులకు ఉంచుకొని మిగతాది తల్లికే ఇచ్చేస్తాడు సత్యం. ఎందుకంటే అతనికి తల్లంటే అభిమానం, గౌరవం ఉన్నాయి. అతని చిన్నప్పుడే తండ్రి పోయాడు. అసలు ఆయన ముఖమే తను ఎరగడు. కానీ అప్పుడు జరిగిన విషయాలు తను పెద్దయ్యాక తల్లి చెప్పగా విన్నాడు. భర్త పోగానే యశోదమ్మను కొంతమంది బంధువులు వచ్చి ఆమెను తమ ఇంట్లో ఉండమని చెప్పారు. కానీ దూరదృష్టి గల యశోదమ్మ ఏదో సాకు చెప్పి ఉన్న ఒక్కగానొక్క బిడ్డను చూసుకుంటూ తన ఇంట్లోనే బ్రతుకు సాగించింది. ఉన్న రెండు గదుల్లో ఒక్క గది మాత్రమే తను ఉంచుకొని రెండో గది అద్దెకిచ్చి దొడ్లో ఉన్న కొద్ది మట్టి జాగాలో అరటి పిలకలు తెచ్చి నాటింది. అప్పటికే అక్కడ నాలుగైదు కొబ్బరి చెట్లున్నాయి. కొబ్బరి బోండాలు కోయించినప్పుడల్లా వాటికి ఉన్న పీచు తీసి ఎండబెట్టి కొబ్బరికాయలతో పాటు అమ్మి డబ్బు సంపాదించేది. కొబ్బరి ఈనెల నుంచి పుల్లలు తీసి చీపుళ్ళు కుట్టి కిరాణా కొట్లలో అమ్మేది. రాలిన మట్టలు వంటకు వేడి నీళ్లు కాయడానికి ఉపయోగించేది. అలాగే అరటి చెట్లకు వేసిన గెలలు తయారైనాక తీసుకువెళ్ళి పళ్ళ కొట్లలో అమ్మేది. ఆ విధంగా కష్టపడి పైసా పైసా పొదుపుగా ఖర్చు చేస్తూ కొడుకును పెంచింది. ఎందుకనో సత్యానికి పెద్దగా చదువు అబ్బలేదు. అందుకే షాపులో చేర్పించింది. పెద్దవాడయ్యాక సుభద్రతో పెళ్లి చేసింది. పెళ్లి కాకముందు జీతం రాగానే మొత్తం తల్లికే ఇచ్చేసేవాడు సత్యం. తల్లి తన ఖర్చులకు ఎంత ఇస్తే అంతే ఖర్చు పెట్టుకునేవాడు. అతనికి ఏ దురలవాట్లు లేకపోవడం చేత ఇంకేం ఆలోచనలు రావు. ఆ అలవాటు ప్రకారమే పెళ్ళైన తర్వాత కూడా తల్లికే మొత్తం జీతం ఇచ్చేసేవాడు. తల్లి కూడా అతని అవసరాలు పెరుగుతాయని గ్రహించిందేమో అందులో సగం కొడుక్కే ఇచ్చేసేది. ఇది సుభద్రకు కన్నెర్రగా ఉండేది. ఇది వరకు సంగతి ఎలా ఉన్నా ఇప్పుడు జీతం అంతా తెచ్చి భర్త తన చేతుల్లో పోస్తాడని ఊహించిన సుభద్రకు భర్త మీద కసిరేగేది. అంతా మీ అమ్మ చేతికిస్తే నా ఖర్చుకు ఎవరిస్తారని రాత్రిళ్ళు భర్తతో పోట్లాడేది. కావాలంటే అమ్మని అడిగి తీసుకో సుభా అనేవాడు సత్యం. టాట్, నా భర్త సంపాదించి తెస్తున్నప్పుడు నేనెందుకు ఆమెను అడుక్కోవాలి? పావలా మల్లెపూలు కావాలన్నా ఆమెను అడుక్కోవాలా? నాకంత కర్మ పట్టలేదు అనేది కోపంగా తను. ముందు మా అమ్మకు కొడుకునయ్యాకే నీకు భర్తనయ్యాను. నిన్నగాక మొన్న నువ్వు వచ్చావని ఎన్నో కష్టాలు పడి పెంచిన మా అమ్మను విదిలించేయాలా? ఏం మీ అమ్మని అడగవా? మా అమ్మని అడిగి తీసుకుంటే తప్పేముంది అనేవాడు. అత్త అమ్మ అవుతుందా అని తనంటే అది మనం ఏర్పరచుకున్న అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది అనేవాడు. హూ, సిగ్గు లేకపోతే సరే, అసలు భార్యకంటూ వేరే ఇవ్వాలని తెలీదా అని తను రెట్టించేది. సత్యం భార్యను దగ్గర తీసుకొని ఏదో చెప్పబోయేవాడు. సుభద్ర విదిలించేది. సత్యం ఆలోచిస్తూ పడుకునేవాడు. సుభద్ర భర్తను అర్థం చేసుకోవడం ఇష్టపడేది కాదు, ప్రయత్నించేది కాదు. పైగా అత్తగారంటే ఉక్రోషం పెంచుకోసాగింది. తన భర్తను తన గుప్పెట్లో పెట్టుకొని తెచ్చే జీతం అంతా తన ఒళ్ళోనే పోసుకుంటోందా?
తనేనా తీసిపోయింది? ఎన్నాళ్ళు ఆవిడ పెత్తనమో తను చూస్తుంది. ఇలా సాగిపోయేవి సుభద్ర ఆలోచనలు. అత్తగారికి ఒక్క పనిలో కూడా సాయపడేది కాదు. కావాలని తప్పించుకు తిరిగేది. అయినా యశోదమ్మ కోడల్ని పల్లెత్తు మాట అనేది కాదు. తనే మెల్లగా చేసుకుపోయేది. ఇదంతా గమనించిన చంద్రం తల్లితో అనేవాడు, పనంతా నువ్వు ఒక్కదానివే చేసుకోకపోతే సుభద్రను పిలవకూడదా అనేవాడు. ఏమంత పనిరా, ఎంతమంది ఉన్నామని అని కొట్టిపారేసేది. అది విని తనకు సంతోషం కలిగే బదులు ఒళ్ళు మండేది. కొడుక్కి మెత్తగా చెప్పి డబ్బంతా గుంజుకుంటోంది అనిపించేది తనకు. ఒకసారి సత్యం ఇంటికి వస్తూ తన కోసం మల్లెపూలు తెచ్చి తన చేతికి ఇవ్వబోయాడు. తనవి పుచ్చుకోకుండా విసిరికొట్టింది. ఆడవాళ్ళ పూలను విసిరికొట్టచ్చా అంటూ ఆ పూలమాలను అపురూపంగా తీసుకొచ్చి తన జడలో తురంబోతే తన విసురుగా అబ్బో ఇన్నాళ్ళకి మొగుడు అది రూపాయి పూలు తెచ్చి ఘనకార్యం చేశాడని గేలి చేసి ఇంకా ఏవో ఏవో మాటలు దులిపేసింది. సత్యానికి కోపమే వచ్చిందో బాధే కలిగిందో తనను అసలు దగ్గరకు తీసుకోకుండా మరోవైపుకి తిరిగి పడుకున్నాడు. అది తనకు మరీ ఒళ్ళు మండింది. ఇంకా తాను తనని లాలిస్తాడని బ్రతిమాలి ప్రసన్నురాన్ని చేసుకుంటాడని ఎదురుచూసిన సుభద్ర ఆ రాత్రంతా లోలోపల నిప్పులు కక్కుతూనే పడుకుంది. రుసరుసలాడుతూనే భర్తతో కాపురం చేస్తుంది సుభద్ర. అప్పుడే పక్కింటి సరోజ టీవీ కొనుక్కున్నట్లు తెలిసింది సుభద్రకు. ఆ రోజు నుంచి టెంపరరీగా కోపాన్ని అణుచుకొని నిదానంగా మాట్లాడుతూ కొద్ది రోజులాగి పడగ్గదిలో మెల్లగా తన కోరికను బయటపెట్టింది. ఏమండి, మనం కూడా టీవీ కొనుక్కుందామండి గారాలు పోతూ అతని చెంపలు మీటింది. యుగా రాణిగారు అందంగా అలంకరించుకొని మరీ దగ్గరికి చేరారు. ఇంకా బుద్ధి మారిందేమో అనుకున్నాను. నిన్ను ఇలా చూడంగానే ఆశ్చర్యం కలిగిందిలే. చాలండి, రోజు మీకు దూరంగా ఉంటున్నానా? ఆ వస్తావు ఎలా? నా అంతటి నేనే దగ్గరకు తీసుకుంటేనేగా. నీ అంతటి నీవు నా దగ్గరకు వస్తున్నావా ఈ మధ్య? ఎంతసేపు అది కావాలని ఇది కావాలని అవి లేవని ఇవి లేవని రుసరుసలు బుసబుసలేగా. పోనీండి, ఆ గొడవ ఇప్పుడెందుకు? ఎలాగైనా టీవీ కొందామండి. ఎంచక్కా అన్ని భాషల సినిమాలు చూడొచ్చు. కొంటారు కదూ? నీకు అసలు బుర్ర ఉందా? మనమెంత, మన తాహత ఎంత? మన స్తోమతను బట్టి కోరికలు ఉండాలి. ఏమైనా వందకు రెండు వందలకు వచ్చేదా? అంత తేలిగ్గా అడిగేశావు. ఆలోచన ఉండొద్దు. ఆ సరోజ వాళ్ళని షావుకార్లా? మనలాంటి వాళ్లేగా, వాళ్ళు కొనుక్కోలేదు. సరదా ఉండాలి కానీ మన స్థితికి మించిన సరదాలు వద్దంటున్నాను. పోనీ ఎప్పుడైనా సరోజ గారింటికి వెళ్ళి చూస్తే చాలదా? ఇప్పుడు అంత డబ్బు పోసి కొనకపోతేనే? వాళ్ళు కూడా ఇన్స్టాల్మెంట్ మీదే కొన్నారు. మనం కూడా అలా కొనుక్కుంటే తేలికేగా. ఎంత తేలిగ్గా చెప్పావు. నాకు వచ్చే జీతం దానికోసమే ఖర్చు పెడతా. ఇంటి ఖర్చేలా సుభా? మీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఇన్నాళ్ళ నుంచి మీ అమ్మ ఒళ్ళోనే పోస్తున్నారు కదంతా. ఏం చేస్తుంది? మీ సొమ్ము మీరు అడిగి తీసుకోవడానికి ఖర్చు పెట్టుకోవడానికి గుంజాటన పడతారు దేనికి? బాగుండదు సుభా. అమ్మతో కూడా ఒక మాట చెప్పి. సరి సరి, ఆమె బాబుగాడి ముళ్ళేమైనా పెడుతోందా లేక అంతా కట్టుకుపోతుందా? మాటలు తిన్నాగా రాని పెద్ద చిన్న ఉండక్కర్లే. మా అమ్మ వింటే బాధపడదు. ఎంతసేపు అమ్మ అమ్మ, ఆవిడతోనే ఊరేగరాదు, పెళ్ళామెందుకు? పోనీ కదా అని ఊరుకుంటుంటే అడ్డు అదుపు లేకుండా పేలుతున్నావు. నోటిని కాస్త అదుపులో పెడితే సుఖపడతావు. ఆహా, ఇప్పుడు ఈ మగాడితో సుఖపడి చస్తున్నాను గనక ఓ ముద్దు లేదు ముచ్చట లేదు. ముక్కు ఎగబీల్చింది సుభద్ర.
ఏం తీపరం వచ్చిందా? కాలు కదపకుండా కూర్చుని మేస్తున్నావుగా, ఇంతకంటే సుఖం ఇంకేం కావాలి? అమ్మో అమ్మో, భార్య సుఖపడుతుంటే ఏడ్చే భర్తను మిమ్మల్ని చూస్తున్నాను. నోరు మూస్తావా? కోటా ఇమ్మంటావా? ఆ మధ్య టేప్ రికార్డ్ అన్నావు, ఈవేళ టీవీ అంటున్నావు, ముందు ముందు ఫ్రిడ్జ్ కావాలంటావు. మనసును అదుపులో పెట్టుకోకపోతే ఇల్లు గుల్లైపోతుంది. ఇలాంటి గొంతెమ్మ కోరికలు పెంచుకుంటే ఎంత జీతాలైనా ఎలా చాలుతాయి? ఎలాగోలా సమకూర్చుకోవాలి కానీ అసలు ఇలాంటి పీనాసి రకమని తెలిస్తే తెలిస్తే సర్లేండి, నాకెందుకు వచ్చిన గొడవ, నా కర్మకాలి కట్టుకున్నాను, నేరకపోయా అడిగాను. అంతా మీ తల్లి కొడుకులే దాచుకొని కట్టుకట్టుకొని ఛా. ఆమె వాక్యం పూర్తి కాకముందే అతని బలమైన వేళ్ళు సుభద్ర చెంపను చిరుక్కుమనిపించాయి. భర్త వైపు తీవ్రంగా చూసింది. సత్యం మరింత తీవ్రంగా చూస్తూ, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకో, అపురూపంగా నా గుండెల్లో ఒదిగిపోతావో పెడసరంగా ప్రవర్తించి దూరంగా మిగిలిపోతావో ఆలోచించుకో. ఇంకోసారి ఇలా మాట్లాడితే మన్నించేది లేదు అన్నాడు కోపంగా. సుభద్ర చాప వేసుకొని పడుకుంది. అతను పిలవలేదు. శుభ్రంగా నిండా ముసుగు పెట్టుకుని పడుకున్నాడు. తెల్లతెల్లవారుతుండగా తల్లి మాటలు వినిపించి మెలకువ వచ్చింది సత్యానికి. యశోదమ్మ కోడల్ని బ్రతిమాలుతోంది. ఆడదానికి పెళ్ళయ్యాక అత్తింట్లోని స్థానం అమ్మా, నా మాట విను. భార్యాభర్తలు అన్నాక ఏవో మాట తేడాలు రాకుండా ఉంటాయా? అంతంత ఖరీదైన వస్తువులు నిదానంగా ఆలోచించి కొనాలమ్మా అంటోంది తల్లి. ఆయన ఒప్పుకుంటే మాత్రం మీరు పడనిస్తారా? అయినా దూరంగా ఉండమని ఆయనే చెప్పారుగా. వద్దన్నా మీరే దిక్కని కర్మ నాకేం పట్టలేదు అంటూనే అత్తగారెంత బ్రతిమాలుతున్నా అప్పటికే అక్కడికి వచ్చిన సత్య ఏదో చెప్పబోతున్నా లెక్క చేయకుండా వచ్చేసింది. ఉత్తరం పత్రం లేకుండా రిక్షా దిగిన కూతుర్ని చూసి మాణిక్యాంబ పరశురామయ్య ముందు ఆశ్చర్యపోయినా తర్వాత కూతురు చెప్పిందంతా విని కామ్గా ఊరుకున్నారు. సుభద్రను కొన్నాళ్ళు ముద్దుగానే చూశారు. తర్వాత మెల్లమెల్లగా తల్లి మాణిక్యాంబ చిన్న చిన్న పనులు పురమాయిస్తూ క్రమేణా ఇంటి పనంతా దాదాపు అప్పచెప్పేసి విశ్రాంతి పొందుతోంది. అసలు సుభద్రకు పెళ్లి కాకముందు కూడా తల్లికి సగం పనులు తనే చేసి పెట్టేది. అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అత్త యశోదమ్మకు మాత్రం రవ్వంత సాయం కూడా చేసేది కాదు. ఆడపిల్ల లేని యశోదమ్మ కోడలిలో కూతుర్ని చూసుకున్నా తను మాత్రం అత్తలో తల్లిని చూడలేకపోయింది. ఏమేవ్ సుబ్బి, ఆ బాదం చెట్టు దగ్గరైనా ఏడుస్తుంటా? బాదం చెట్టు కింద కూర్చుంటే బాధలు వస్తాయే అని తల్లి కేక పెట్టేసరికి వాస్తవంలోకి వచ్చిన సుభద్రకు అనిపించింది ఇలా. ఇప్పుడు బాధలు నేను చేతులారా తెచ్చుకున్నవేగా, బాదం చెట్టు ఏం చేసింది? విసుగ్గా అనుకుంటూ లేచింది. లోపలికి రావడంతో తల్లి ఎగాదిగా చూస్తూ, ఏం తల్లి గతం తవ్వుకోవడం పూర్తయిందా? ఇందాకటి నుంచి వీళ్ళందరికీ అన్నాలు పెట్టి పూర్తయ్యేసరికి వేళయింది. అవన్నీ తీసి శుభ్రం చేయి. అయినా తెలియక అడుగుతాను, ఏదైనా ముందే బుద్ధి ఉండాలి కానీ ఇప్పుడు ఆలోచిస్తూ కూర్చుంటే ఏం లాభం? వెళ్ళు వెళ్ళు వికృతంగా అందామె. సుభద్ర ముఖంలో కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. తన ముఖంలోని భావాలు తల్లికి కనబడకుండా ఉండడానికి గబగబా శుభ్రం చేసేసరికి తల్లి భోజనానికి ఉపక్రమిస్తుంటే కళ్ళనీళ్ళు తిరిగాయి సుభద్రకు. తల్లి తన్ని భోజనానికి కూడా పిలవలేదు. తన కిందాకటి నుంచి ఆకలి కరకరమంటోంది. పని చేసినా తల్లికి తృప్తి కలగదు. తను ఊరికే కూర్చుంటే చూడలేదు. ఏ పని పురమాయిద్దామా అని చూస్తుంది. ఇలా అనుకోగానే అత్త యశోదమ్మ గుర్తుకు వచ్చి సుభద్ర మనసు బాధగా మూలిగింది.
ఆమె ఏనాడు తనని సాధించలేదు, శాసించలేదు. ఒక్క పని కూడా తనకు చెప్పేది కాదు. ఒకవేళ దేనికైనా పిలిస్తే అమ్మాయి సుభద్ర అని పిలిచేది. తన తల్లి మాత్రం ఒసే సుబ్బి అంటూ అధ్వానంగా పిలుస్తుంటే తనకు కంపరం పుడుతోంది. తను తెలుసో తెలియకో పుట్టింటికి వచ్చేసినా అది తప్పని చెప్పి తల్లో తండ్రో తనని అత్తవారింట్లో దిగబెట్టి రావచ్చుగా. ఊహు, తను వెళ్ళిపోతే ఇంట్లో పనంతా ఎవరు చేస్తారు? అందుకే తన జీవితాన్ని గురించి పట్టించుకోవడం లేదు. ఎంత స్వార్థపరులు వీళ్ళ నా కళ్ళవాళ్ళు. ఇక్కడింత చాకరీ చేస్తున్నా మెప్పుండదు. ఈ పనులు అత్తవారింట్లో చేస్తే తన భర్త అత్తగారు ఎంత సంతోషించేవారో. అప్పుడు తనకెంతో విలువ దక్కేది. అతి చిన్న విషయానికి ప్రాముఖ్యతనిచ్చి తన కాపురంలో తనే నిప్పులు పోసుకుంది. సత్యం తన్ని నోరారా సుభా అంటూ ప్రేమగా పిలిచినా అప్పుడు పారలు కమ్మిన తన మనసుకు అతడి పిలుపులోని మాధుర్యం అందలేదు. ఏమ్మా మహాతల్లి, ఈ వేళంతా అలా తోముతూనే ఉంటావా? ఇవతల పడేదేమైనా ఉందా అన్న తల్లి కేక వినిపించి గబగబా చేస్తున్న పని పూర్తి చేసి వచ్చింది. ఇంతలో పోస్ట్ అన్న కేక వినిపించి వెళ్ళి ఉత్తరాలు అందుకుంది. అందులో తన పేరుతో ఉన్న కవర్ చూసి ఆశ్చర్యంగా ఆత్రంగా తన కవర్ మాత్రం తీసుకొని మిగతావి తండ్రి గదిలో టేబుల్ మీద పెట్టేసి బాదం చెట్టు దగ్గరికి వెళ్ళి కవర్ విప్పింది. సుభద్ర, ప్రియమైన సుభ, నీవు క్షేమంగా ఉన్నట్లు తలుస్తాను. నేను అమ్మ క్షేమం. నీవు వెళ్ళిన తర్వాత ఒక్క కార్డైనా రాయలేదేం? పోనీలే, అక్కడ సంతోషంగా కాలం గడుపుతున్నావనుకుంటున్నాను. నీవు వెళ్ళిన కొద్ది రోజులకు నేను నీకో లెటర్ రాశాను. నీకు అందిందో లేదో తెలియదు. రిప్లై మాత్రం రాలేదు. మన ఎదురింటి సత్యవతమ్మ గారు మీ ఊరు వస్తుంటే నీవు ఇబ్బంది పడతావేమోనని కొద్ది డబ్బు ఆమెకిచ్చి పంపాను. అది నీవు అందుకున్నట్లు తలుస్తాను. భార్యాభర్తలన్న తర్వాత కోపతాపాలు అలకలు సహజం. అది కొద్దిసేపు అయితే బాగుంటుంది. ఇంత చిన్న విషయానికి మనిద్దరం ఒకరికొకరం కాకుండా పోతామా? భార్యాభర్తల బంధం ఏడేడు జన్మల బంధం అంటారు. నీకు అసలు నేను గుర్తుకు రావడం లేదా? నాకు మాత్రం రోజు గుర్తుకు వస్తావు. నేను చిన్నప్పటి నుంచి ఒంటరిగానే గడిపాను. అమ్మ తప్ప బంధువుల్ని స్నేహితుల్ని కూడా పెద్దగా ఎరగను. అందుకే నీవు నా ఇంటికి వచ్చిన తర్వాత వెయ్యి దీపాల కాంతి వచ్చినట్లు అనిపించింది. అప్పుడు నాకేమనిపించిందో తెలుసా? నా సర్వస్వం నీవని, ఈ ప్రపంచంలో నన్ను కన్న తల్లి, నన్ను కట్టుకున్న భార్య నాకు చాలనిపించింది. మరి నువ్వు మన మధ్యనున్న పవిత్ర బంధాన్ని విలువైన జీవితం కంటే, మనుషుల కంటే ఒక చిన్న విషయానికి ప్రాముఖ్యతనిచ్చి వెళ్ళిపోయావు. నాకు జీతం పెరిగింది. మన ఇంట్లో వంటకు కావాల్సిన సామాన్ తప్ప చెప్పుకోదగిన సామాన్లేమీ లేవు. ముఖ్యంగా మనకు అవసరమైనవి అంటే మన గదిలో ఫ్యాన్, చిన్న ట్రాన్సిస్టర్ కొందామని నాకు అనిపించి అమ్మతో అంటే సంతోషంగా ఒప్పుకుంది. మెల్లగా మనకు కావాల్సినవి ఏర్పరచుకుందాం సుభా. భార్యాభర్తలంటే మనసులో మనసై బతకాలని నా అభిప్రాయం. అప్పుడేమీ లేకపోయినా అన్నీ ఉన్నట్లేననిపిస్తుంది. నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మే తల్లి, తండ్రి, గురువు, దైవం, స్నేహితురాలు, ఆప్తురాలు. కాబట్టి అన్నీ అమ్మతో సంప్రదించి చేయడం నాకు అలవాటు. ఏది చేసినా ఇంట్లో ఉన్న మన ముగ్గురికి సంతోషం కలిగించేదిగా ఉండాలన్న ఆశ. ఆ అన్నట్లు మర్చాను, సరోజ గారింట్లో టీవీకి ఇన్స్టాల్మెంట్ సరిగ్గా కట్టకపోవడంతో షాపు వాళ్ళు వచ్చి టీవీ తీసుకుని వెళ్ళిపోయారు. చూసావా సుభా, మనకొచ్చే రాబడి మించిన కోరికలు పెంచుకుంటే నవ్వులు పాలవక తప్పదు. తోటివాడు తోడుకోసుకుని ఉంటే మనం మెడకోసుకోవాలనుకుంటే ఎలా ఉంటుందో చూసావా సుభా.
జీవితానికి భర్త కంటే వస్తువులే ముఖ్యమనుకుంటే ఇంకా నేను చెప్పేది ఏమీ లేదు. నేను కావాలనుకుంటే మాత్రం రా, ఎప్పటికీ నీకోసం ఎదురు చూస్తూనే ఉంటాను. నీ స్థానం మీ ఇంట్లో చెక్కు చెదరదు. నా మనసంతా నీవే నిండి ఉన్న మాటల రూపంలో వ్యక్తపరచడం కానీ వ్రాయడం కానీ నాకు అంతగా చేత కాదు. ఈ లెటర్ అందాకైనా వస్తావని ఎదురు చూస్తాను. లేకుంటే కనీసం ఉత్తరమైనా రాయి. నేను చూసినట్లు తృప్తిపడ్డాను. వ్రాస్తావు కదూ ఎప్పటికీ. నీ సత్యం. చదవడం పూర్తయ్యేసరికి కళ్ళ నిండా నీళ్లు నిండుకున్నాయి సుభద్రకు. ఆ ఉత్తరాన్ని ప్రేమగా గుండెలకు అదుముకుంది. అక్కడ సత్యం ఏవో చిలిపి పనులు చేస్తున్నట్లు ఆమె కనిపించింది. ఒసే సిబ్బి, నీకు తిండి తిప్పులు అక్కర్లేదేమిటే? తల్లి పిలుపుతో భారంగా కదిలింది. తల్లిదండ్రుల మీద పట్టరాని కోపం వస్తోంది సుభద్రకు. తన భర్త వ్రాసిన లెటర్, అతను పంపించిన డబ్బు తనకు అందనివ్వలేదని ఆ రాత్రి తల్లిదండ్రుల ముఖం మీద ఆ విషయం అడిగేస్తుంటే ముందు వాళ్ళిద్దరి ముఖాలు ఏదోలా అయిపోయినా వెంటనే కూతురు మీద విరుచుకుపడ్డారు. అవునే పంపాడు, అయితే నీకు ఇవ్వాల్సిన పనేమిటి? నిన్ను మేపడానికి ఎంత అవుతోంది? అయినా ఆడపిల్ల అత్తవారింటికి పంపాక కష్టమైన సుఖమైన అక్కడే పడుండాలి. వెదవ గొంతెమ్మ కోరికలు పెంచుకొని నీ కాపురం కూలదోసుకొని మేం చెప్పామా? ఊరికే మేపుతున్నారా? చచ్చే చాకరీ చేయించుకుంటున్నారు నాతో. మొగుడిని వదిలేసి వచ్చిన వాళ్ళు ఇక్కడ పని కూడా చేయక మా నెత్తిన ఎక్కడానికా? పాపం నిన్ను వియ్యపురాలు కూర్చోపెట్టి మొక్క పెట్టడానికి మీ ఆయన పంపిన రాసులేమీ లేవు. నోరు మూసుకొని పడుండు అని ఇద్దరు హుంకరించడంతో సుభద్ర ముఖం తెల్లగా పాలిపోయింది. చరచరా వెళ్ళి తన మంచం మీద వాలిపోయి వెక్కి వెక్కి ఏడ్చింది. వీళ్లకు తనెంత లోకువైపోయింది. ఎక్కడుండవలసిన వాళ్ళు అక్కడుంటేనే మర్యాద కాబోలు. వీళ్ళేదో తనకు ఒరగబెట్టారని ఆశా ఆకాశానికి ఎత్తి అపురూపంగా చూస్తారని ఎంత పిచ్చిగా ఆలోచించింది. అక్కడ స్థానం పోగొట్టుకొచ్చినట్లు చచ్చినట్లు చాకరీ చేయమని ఎంత స్పష్టంగా చెప్పారు. తన భర్త తన స్థానం అలాగే ఉందని రాశాడు. నిజంగా వెళ్తే ఆదరిస్తాడా? తనకు తానుగా వెళ్తే చిన్నచూపు చూస్తాడా? వీళ్ళు ఒప్పుకుంటారా? వీళ్ళు ఒప్పుకునేదేమిటి అని తన ఇంటికి తను వెళ్తోంది. అంతలోనే తల్లి మాటలు వినిపించి చెవులు డెక్కించింది సుభద్ర. మన పక్కింటి వారమ్మాయి కమలను చూడండి, లక్షణంగా కాపురం చేసుకుంటుంది. ఇంకా ఆ అమ్మాయి మొగుడు మంచివాడు కాదు కూడాను. సత్యం బుద్ధిమంతుడు, భర్త మనసెరిగి మసులుకోవద్దు. దీని గొంతుమ కొరలు ఇదిను. ఛీ పాపిష్టి పిల్ల, ఇట్లా తయారు చేసింది ఏంటి అని అందరూ సన్ నన్నాడు పోసుకుంటున్నారు అంటూ తండ్రికి చెప్తోంది. అంటే వీళ్ళ మనసుల్లో తనంటే దురభిప్రాయం ఉన్నట్లే కదా. తను ఇన్నాళ్ళు గ్రహించలేకపోయింది. ఇంకా ఇన్నాళ్ళు తను సమర్థించినట్లేననుకుంది. ఇలా ఆ రోజంతా ఆలోచిస్తూనే ఉంది సుభద్ర. మర్నాడు సుభద్ర తన పెట్టే బేడే సర్దుకొని తల్లిదండ్రులు చెప్తుంటే మాణిక్యాంబ పరశురామయ్య ముఖాలు చూసుకున్నారు. సుభద్ర రిక్షా ఎక్కబోతుంటే తల్లి ఏదో పొట్లం చేతికిచ్చింది. తండ్రి ఏదో కవర్ చేతిలో పెట్టాడు. సుభద్ర బస్సు ఎక్కిన తర్వాత తండ్రి ఇచ్చిన కవర్ను విప్పింది. వెంటనే అందులో ఉన్న అక్షరాల వైపు ఆమె చూపులు పరిగెత్తాయి. అమ్మా సుభద్ర, ఈరోజు మాకెంతో సంతోషంగా ఉందని చెప్పలేం. నీ పట్ల నేను మీ అమ్మ కాస్త కటువుగా ప్రవర్తించినందుకు నీకు మా మీద పీకల దాకా కోపం ఉందని తెలుసు. కానీ నీ కాపురం చక్కబడాలని, నీలో పరివర్తన రావాలనే మేమలా కఠినంగా ప్రవర్తించవలసి వచ్చింది. ఏ తల్లిదండ్రులైనా ఆడపిల్లకు పెళ్లి చేసి ఆమె అత్తవారింట్లో లక్షణంగా కాపురం చేస్తుంటే చూడాలనుకుంటారు. అంతేకాని వెర్రిమొర్రి ఆలోచనలతో మొగుడుతో పోట్లాడి వస్తే సమర్థించి ఇంట్లో కూర్చోబెట్టుకునేటట్లు అసలు ఆడపిల్లకు పెళ్ళెందుకు చేస్తారు? నీకంత చె చెప్పలేనంత కష్టం వస్తే నా ఇంట్లో ఎప్పటికీ నీకు పుట్టిల్లుగా స్థానం ఉంటుంది. సత్యం యోగ్యుడు. అతని స్థితిగతులు అర్థం చేసుకుని మసులుకోవడం నీకు మంచిది. ఎప్పుడూ తెలివి తక్కువగా ఆలోచించి నీ కాపురం పాడు చేసుకోవద్దు. కలకాలం పిల్లా పాపలతో వర్ధిల్లాలని ఆశీర్వదిస్తున్నాను. మీ అమ్మ ఇచ్చిన పొట్లంలో నీ భర్త నీ కోసం పంపిన డబ్బుంది చూ. సదా నీ మంచి కోరే నీ తండ్రి పరశురామయ్య. భారంగా నిట్టూరుస్తూ ఆ ఉత్తరాన్ని పర్సులో పెట్టుకుంది సుభద్ర. వణికే చేతులతో అత్తవారింటి తలుపు తట్టింది సుభద్ర. చేతులు తుడుచుకుంటూ వచ్చి తలుపు తెరిచిన సత్యాన్ని చూసి ఆమె మెదడు మొద్దుబారిపోయింది. ఇలా రాగానే ముందు అతని కళ్ళపడవలసి వస్తుందని ఊహించకపోవడం చేత తప్పు చేసినట్లు ఫీల్ అవుతూ కళ్ళు వాల్చి గుమ్మం బయటే నిల్చుండిపోయింది. భార్యను చూసిన సత్యం కళ్ళు ఆశ్చర్యంతో పాటు ఆనందం కలిగి వెడల్పోయాయి. లోపలికి రావడానికి ధైర్యం చాలక అతను ఏమంటాడో, ముఖం మీదే దెప్పుతాడేమోనని ఆలోచిస్తూ సందిగ్ధంగా గుమ్మంలోనే నిలబడిపోయింది. అక్కడే ఆగిపోయావేం సుభా, ఇది నీ ఇల్లు కాదనిపించిందా? ఏం మాట్లాడాలన్నా అసలు ఏం చెప్పాలో తెలియడం లేదు సుభద్రకు. అతని గొంతులో అదే ఆప్యాయత, అదే ప్రేమ, ఆ పిలుపులో అదే మాధుర్యం. సుభద్ర మనసు ఉక్కిరి బిక్కిరి ఆనందంతో గుండెలు బరువెక్కుతుంటే అప్రయత్నంగా ఆమె కళ్ళలో తడి. అది గ్రహించిన సత్యం చనువుగా తనే భార్య చేయందుకొని లోపలికి లాగాడు. ఆ లాగడంలోని ఆత్రానికి సుభద్ర అతని ఎద మీదకు ఒరిగిపోగానే వెంటనే అతని చేతులు ఆమెను ఆర్తిగా చుట్టేశాయి. సుభద్ర కన్నీటితో అతని ఎదంతా తడిసిపోతుంటే మెల్లగా అన్నది, నా మీద కోపం లేదు అని. ఉంది, నన్ను విడిచి వెళ్ళావని, నా ఉత్తరానికి రిప్లై రాయలేదని. కానీ అన్నిటికీ సమాధానంగా నువ్వు వచ్చేసావుగా భార్య వెన్ను మీద నిమురుతూ అన్నాడు. ఒక్కసారి మీరైనా రాకూడదు? ఊహు, నిన్ను విడిచి నేను వెళ్ళలేదు కదా, నన్ను విడిచి నీవే వెళ్ళావు కాబట్టి నీవే రావాలనుకున్నాను. పెద్ద గొప్ప. అది సరే కానీ అత్తగారేరి? తెలిసిన వారింట్లో పెళ్ళైతే వెళ్ళింది. మన ఇద్దరికి ఏకాంతం కల్పించాలనేమో ప్రొద్దునే బయలుదేరినట్లున్నావు. పద భోంచేద్దువు గాని. ఆమె అనగానే పొదివి విప్పట్టుకొని వంటింట్లోకి తీసుకెళ్లాడు సత్యం. ఇద్దరికి అతను పెట్టబోతుంటే తనే అందుకొని ఇద్దరికి వడ్డించింది సుభద్ర. తొలి ముద్ద నోటికి అందించి అతను తింటుంటే అతని హృదయంలో తన చోటు అలాగే ఉందనిపించింది సుభద్రకి. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యమా. చిన్నగా పాట వినిపిస్తుంటే తలెత్తి చూసేసరికి ఎదురుగా బుల్లి ట్రాన్సిస్టర్ కనిపించింది. అదెప్పుడు కొన్నారు? ఈ మధ్యనే. బాగుందా? ముందు చిన్న వస్తువులు ఏర్పరచుకొని తర్వాత పెద్దవి కొనుక్కుందాం సుభా, ఏమంటావు? అబ్బా బుజ్జిముండ ఎంత ముద్దొస్తోందో మనసులో అనుకోబోయి పైకనేసింది ట్రాన్సిస్టర్ని చూస్తూ.
ఆహా, నీకంటేనా? సత్యం కొంటెగా నవ్వుతుంటే సిగ్గు ముంచుకొచ్చేసి తలను వంచేసింది. అతను ఇంకా అలాగే నవ్వుతుంటే ఆమె మనసంతా ప్రశాంతతతో నిండిపోగా అనురాగం నిండిన కళ్ళతో తదేకంగా భర్త వైపే చూస్తుంటే అతను అది గ్రహించినట్లుగా అమాంతం ఎత్తేసి గదిలోకి తీసుకెళ్ళిపోయాడు అపురూపంగా. నిండు మనసుతో భర్త ఎదలో ఆర్తిగా ఒదిగిపోయింది సుభద్ర. కథ నచ్చిందండి? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఉంటానండి.